Hi hello friends, welcome back to our channel VS All in One. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు తేదీ వచ్చేసి 31వ తారీఖు అండి, 2024 డిసెంబరు 31. ఈ సంవత్సరంలో ఇదే లాస్ట్ రోజు అండి. ఈరోజు కనుక మిర్చి ధర చూసుకున్నట్లయితే మనం 27వ తారీఖు ఈ రోజుకి మాత్రానికి మనకు ఒక 500 రూపాయలు అయితే తగ్గడం జరిగిందండి. ఈరోజు మిర్చి కొత్త మిర్చి జెండా పాట వచ్చేసి మనకు 15,511 రూపాయలు అయితే పలకడం జరిగింది. కొత్త మిర్చి అయితే మార్కెట్కు ఎప్పటి నుంచో వస్తుందండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మాత్రానికి ఈరోజు పోయిన వారం 27వ తారీఖు 16,000 జెండా పాట అయితే చేయడం జరిగింది. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే 15,511 రూపాయలు అయితే కొత్త మిర్చి జెండా పాట చేయడం జరిగింది. అదేవిధంగా ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే గత వారం మనం చూసుకున్న 16,000 గత వారం చేయడం జరిగింది. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఒక 100 రూపాయలు తగ్గడం జరిగిందండి. ఏసీ మిర్చి 15,900 అయితే జెండా పాట అయితే చేయడం జరిగిందండి. ప్రస్తుతం కొత్త మిర్చి అయితే వస్తుంది కాబట్టి ధరలు అనేవి ఎప్పటికప్పుడు మార్కెట్ అనేది ఒకే విధంగా ఉండదు ఫ్రెండ్స్. కనుక ప్రతి ఒక్క రైతు సోదరులు మీకు గిట్టుబాటు ధర వచ్చిన ఎమ్మటే మీ సరుకును అమ్మివేయడం చేయండి. ఒకవేళ స్టాక్ ఉంచుకుంటే ధర పెరుగుతుందా లేదా అనేది మాత్రం ఎవరూ చెప్పలేరు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇది మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి.